హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చండి బోట్ నెక్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. చాలా త్వరగా చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. చూస్తున్నారు కదా, బ్యాక్ వచ్చి డ్రాప్ మోడల్ అండి. ఫ్రంట్ ఓపెన్ కావాలన్నారు కస్టమర్ వచ్చేసి. బ్యాక్ చాలామంది బటన్స్ పెట్టుకుంటున్నారు. బటన్ పెట్టుకుంటే కొంచెం జుట్టు పడుతుంది, అనీజీగా ఉంటుంది కాబట్టి నేనైతే డోరీ పెట్టేసి కుచ్చులు అయితే పెట్టేశానండి. కొంచెం వెరైటీగా ఉంటుందని సమోసా కాకుండా కొంచెం గంట టైప్లో కుచ్చు అయితే పెట్టేశాను. అలాగే ఇంకో బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఇంకో బ్లౌజ్ వచ్చేసి కృష్ణా ముకుంద బుట్ట అండి. కృష్ణా బుట్ట తెలియని వాళ్ళు అంటే ఎవరూ ఉండరండి. నేనైతే ఈ విధంగా అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేస్తాను. మీరు ఎలా స్టిచ్చింగ్ అయితే చేస్తారో నాకైతే తెలియదు, కానీ నేనైతే చాలా అంటే చాలా ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. జస్ట్ వన్ అవర్లో టూ బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. నాకైతే నాకైతే అనిపించింది నేను ఇంత త్వరగా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానా అని అనిపించింది. మీరు కూడా ఇంతే త్వరగా స్టిచ్చింగ్ చేస్తున్నారో లేదో నాకు కూడా కామెంట్ చేయండి. అలాగే నా బ్లౌజులు కూడా ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ మీరు కూడా కుట్టించుకున్నారో లేదో కూడా కామెంట్ చేయండి. ఈ మోడల్స్ నేనైతే ప్రజెంట్ ఈ రోజు మాత్రం ఈ మోడల్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. మీకు కూడా ఈ మోడల్ నచ్చితే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో మోడల్ బ్లౌజులు తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.